హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మహిళలు కొంచెం సమయం తీసుకుని తప్పకుండా వీటిని వినండి, లేదంటే చాలా నష్టపోతారు. ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుల వల్ల ఎన్నో నష్టాలు జరుగుతాయి. సంపాదన వృద్ధి చెందదు, డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. అసలు ఆ నష్టాలు ఏమిటో, ఆ నష్టాలు జరగకుండా ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మనందరం కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేద్దాం. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపలికి అస్సలు వెళ్ళకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి. మంచిగా ఉన్న వస్త్రంతో జుట్టును తుడుచుకుని చుట్టుకుని జుట్టు ఆరిన తర్వాత మాత్రమే ఇంటి లోపలికి రావాలి. స్త్రీ ఇంటి లోపల జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇంటి లోపల జుట్టు చిక్కు తీయకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటి లోపల పడడం వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. భగవంతుని ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ప్రతిరోజు వంటకు వాడే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాం. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలు ఎప్పుడూ విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్ప వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఎటువంటి ఆహారాన్ని కూడా వండకూడదు. పూజ చేసేటప్పుడు నైటీలు వేసుకుని ఎప్పుడూ పూజ అనేది అస్సలు చేయకూడదు. నైటీలు ఎప్పుడూ రాత్రి సమయంలోనే వేసుకోవాలి. రాత్రి వేసుకున్న నైటీతో ఇంట్లో తిరగడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లోని తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చిరిగిపోయిన చాపల మీద లేదా చిరిగిపోయిన దుప్పట్ల మీద అస్సలు పడుకోకూడదు. చీపురుని ఈశాన్యం దిక్కులో ఎప్పుడూ ఉంచకూడదు. అదేవిధంగా చీపురును అస్సలు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టులో ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టల్ని ఎప్పుడూ కూడా విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను మనం పూజా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వేసుకోకూడదు. రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం అవగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ ఏదైనా ఒక సాంప్రదాయ దుస్తులు కట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురును ఎప్పుడూ ఉంచకూడదు. అలా ఉంచితే దరిద్రం పట్టుకుని వదలదు. వ్రతాలు, నోములు లాంటివి చేసుకునేటప్పుడు లేదా పండుగలకు, శుభకార్యాలకు ఇంటి గుమ్మాలకు మనం తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటాం. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేయకూడదు. చాలామంది ఆకులు ఎండిపోయినా అలానే వదిలేస్తూ ఉంటారు. ఆకులు పచ్చిగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుంచి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు, అది అశుభం.
ఆడవారు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ అరిష్టం వస్తుంది. దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషులు ఇద్దరు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తల స్నానం చేయాలి. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అస్సలు తిరగకూడదు. ఈ విధంగా తిరగడం వల్ల ఇంటిలో దోషం అనేది ఏర్పడుతుంది. మంచం మీద కూర్చుని భోజనం అస్సలు చేయకూడదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకుని ఆ తర్వాత నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవికి కమ్మెలు, మెడలో మంగళసూత్రం, అలానే నల్లపూసలు అనేవి తీసేసి పడుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రాలు, నల్లపూసలు తీసేసి నిద్రపోతారో అలాంటి వారి ఇంటిలో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుని బొమ్మలు, పిన్నీసులు తగిలించకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళకూడదు. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాళ్లకు పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. గడప యువతల నుంచుని భిక్షము వేయకూడదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఇంటి లోపలికి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ల ఉప్పుతో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వల్ల ఇంటిలోకి దుష్టశక్తి అనేది ప్రవేశించదు. స్త్రీలు బహిష్టు సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకుని దానిలో కొద్దిగా కల్లుప్పు వేసి మరియు కొద్దిగా పసుపు వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దశలో మాత్రమే కూర్చోవాలి. పాడైపోయిన చెప్పులను ఇంటిలో ఉంచకూడదు. అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. వాడుకకు పనికిరాని చెప్పులను ఇంటి ఆవరణలో అస్సలు ఉంచకూడదు. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే పడేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం మూసివేస్తారు. అస్సలు అలా చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపు అయినా సరే మన ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచి ఉంచాలి. తల వెంట్రుకలు, వేళ్ల గోర్లు ఇంట్లో వేయకూడదు.
లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు గడపను తొక్కి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత మంచి ఉతికిన బట్టలు ఉండి కూడా విడిసిన బట్టల్ని కట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. వచ్చే వీడియోలో మరింటి మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.